నేను 1770 సంవత్సరంలో జరిగిన ఒక చారిత్రక సంఘటన గురించి మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఆ కాలంలో భారతదేశం అనేక మార్పులకు లోనవుతోంది. ఈ సంవత్సరంలో ఆంగ్లేయుల పాలనకు వ్యతిరేకంగా పలు ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా బెంగాల్లోని పల్లీ కూలీల ఆందోళన వారి హక్కుల కోసం పోరాడుతున్నది. ఈ సమయంలో పల్లీ కూలీలు తమ పంటలపై విధించిన అధిక పన్నుల వల్ల తీవ్రంగా బాధపడుతున్నారు. వారు తమ జీవనోపాధిని కాపాడుకోవడానికి పోరాటం చేస్తున్నారు. ఆంగ్లేయుల అణచివేతకు వ్యతిరేకంగా వారు సాహసోపేతంగా నిలబడుతున్నారు. ఈ సంఘటనలు భారతదేశంలో స్వాతంత్ర్య పోరాటానికి పునాది వేశాయి. 1770లో జరిగిన ఈ సంఘటనలు కేవలం ఆ కాలానికి మాత్రమే పరిమితం కావు. ఇవి మన చరిత్రలో ఒక మలుపు. మనం ఈ సంఘటనలను గుర్తుంచుకోవాలి, ఎందుకంటే ఇవి మన స్వాతంత్ర్యానికి మార్గం చూపించాయి.